భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితులు బలూచిస్తాన్కు స్వేచ్ఛా వాయువులు అందించబోతున్నాయా? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వార్లో తూర్పు పాకిస్తాన్ ప్రాంతం బంగ్లాదేశ్గా అవతరించినట్లే ప్రస్తుత ఘర్షణల్లో బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా అవతరించబోతుందా? పాకిస్తాన్ మాజీ ప్రధాని అబ్బాసీ అవుననే చెబుతున్నారు. ఇండియాతో ఘర్షణలు పీక్స్ కు చేరుకున్న వేళ బలూచిస్తాన్ ఎప్పుడో పాకిస్తాన్ చేజారిపోయిందని సంచలన ప్రకటన చేశారు. కట్ చేస్తే పాక్ సైన్యమే లక్ష్యంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ దూకుడు పెంచింది. భీకర దాడులకు పాల్పడుతూ పాక్ సైనికులను హతమారుస్తోంది. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సీన్ రిపీట్ అవుతుందా అన్న చర్చ జోరందుకుంది. ఇంతకు సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ బలూచిస్తాన్లో ఏం జరుగుతోంది? బలూచిస్తాన్ ఎప్పుడో పాక్ చేజారిపోయిందని అబ్బాసీ ఎందుకంటున్నారు? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సీన్ రిపీట్ చేసేందుకు భారత్ సిద్ధమవుతోందా? Watch this.
Bharat Pakistan ఘర్షణలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సీన్ రిపీట్ కానుందా? బలూచిస్తాన్ స్వేచ్ఛావాయువులను పీల్చుకోబోతోందా? బలూచిస్తాన్ కోసం ఇండియా యాక్షన్లోకి దిగబోతోందా?
मैं दो दिन क्वेटा रहकर आया हूँ, मुझे परेशानी है, मैं सिर्फ ये लफ्ज़ इस्तेमाल करूँगा, मुझे परेशानी है।
जी।
हो सकता है और रियासत को ना हो तो मैं कुछ नहीं कर सकता।
लेकिन रियासत
मैं देखिए ना, मैं किसी हुकूमत के अहदेदार से इख्तलाफ तो नहीं कर सकता ना।
सर, बट आप ग्राउंड रियलिटीज को देख के आए हैं।
अगर वो वो जिम्मेदार लोग हैं और वो ये कहते हैं कि ये कोई मसला नहीं है, मैं तो वो बयान करता हूँ जो मैंने देखा है। क्वेटा शहर सारा बंद है, किसी सड़क पर आप जा नहीं सकते, हर जगह खतरा है।
ఈయన పేరు షాహిద్ ఖాకాన్ అబ్బాసీ, పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి. భారత్తో యుద్ధ పరిస్థితుల వేళ పాకిస్తాన్ మైండ్ బ్లాంక్ అయ్యే ప్రకటన చేశారు. బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్ చేజారిపోయిందన్నదే ఆ సంచలన ప్రకటన. అవును, దశాబ్దాలుగా స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న బలూచిస్తాన్ ఎప్పుడో పాకిస్తాన్ చేజారిపోయిందన్నారు అబ్బాసీ. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో పాకిస్తాన్ ప్రభుత్వ నియంత్రణ లేదని, బలూచిస్తాన్ పాక్ నియంత్రణ నుంచి జారిపోయిందని అన్నారు. మంత్రులు, ఉన్నతాధికారులు సెక్యూరిటీ ఎస్కార్టు లేకుండా బలూచిస్తాన్ ప్రావిన్సులో తిరగలేరని అన్నారు. ది బలూచిస్తాన్ పోస్టుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో బలూచిస్తాన్లో పరిస్థితి మరింత భయంకరంగా ఉందన్నారు. ముఖ్యంగా రాత్రి సమయాల్లో ఈ ప్రాంతం మరింత ప్రమాదకరంగా మారుతుందని చెప్పారు. బలూచిస్తాన్ ప్రాంతంలో కేవలం పదిహేను వందల మంది మాత్రమే అశాంతికి కారణమవుతున్నారని పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుపట్టారు. అది ఆయన అభిప్రాయమని, తాను చూసింది చెబుతున్నానని అబ్బాసీ అన్నారు. బలూచిస్తాన్ ప్రావిన్స్ అంతటా భయం, అనిశ్చితి ఉన్నాయని, రక్షణ లేకుండా ప్రభుత్వాధికారులు, నేతలు బయట తిరిగే పరిస్థితి లేదని అబ్బాసీ చెప్పారు. రాజధాని క్వెట్టాలో చీకటి పడితే రాష్ట్రం ఉనికి దాదాపుగా కనుమరుగవుతుందని చెప్పారు. బలూచిస్తాన్ ఫైటర్స్ ఇప్పుడు ప్రావిన్స్ వ్యాప్తంగా బహిరంగంగా గస్తీ నిర్వహిస్తున్నారని, చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకుంటున్నారని, పట్టణాలు వారి నియంత్రణలోకి వెళ్లిపోతున్నాయని చెప్పారు. కట్ చేస్తే అబ్బాసీ చెప్పినట్టే పాకిస్తాన్ సైన్యమే లక్ష్యంగా మరోసారి బలూచ్ లిబరేషన్ ఆర్మీ భీకర దాడి చేసింది.
భారత్ ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బకొట్టిన గంటల వ్యవధిలోనే బలూచిస్తాన్లో జరిగిన కల్లోలం ఇది. ఎప్పుడైతే భారత బలగాలు పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించాయో అప్పుడే బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్పై పట్టు బిగించే ప్రయత్నాలు తీవ్రం చేసింది. ఈ క్రమంలోనే బలూచిస్తాన్ ప్రావిన్స్లోని బోలాన్ ఖెచ్ ప్రాంతంలో రెండు వరుస దాడులు చేసింది. ఇందులో పద్నాలుగు మంది పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది మరణించారు. బోలాన్లోని మార్చ్లో షోర్ఖాండ్ ప్రాంతంలో పాకిస్తాన్ సైనిక కాన్వాయ్పై remote control improvised explosive device దాడి చేసింది. శక్తివంతమైన పేలుళ్లలో వాహనంలో ప్రయాణిస్తున్న పన్నెండు మంది సైనికులు మరణించారు. వీరిలో special operations commander Tariq Imran, Subedar Umar Farooq ఉన్నారు. రెండో ఘటనలో బలూచ్ ఫైటర్లు ఖెచ్లోని కులగ్ టిగ్రాన్ ప్రాంతంలో పాకిస్తాన్ ఆర్మీకి చెందిన బాంబు డిస్పోజల్ స్క్వాడ్ను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో ఇద్దరు పాక్ ఆర్మీ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఫలితంగా ఇటు భారత్తో అటు బలూచ్ ఫైటర్లతో ఒకేసారి పోరాడలేక పాకిస్తాన్ సైనికులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆసక్తికరమైన చర్చ ఒకటి మొదలైంది. అది మరేదో కాదు, బలూచిస్తాన్ పోరాటానికి భారత్ మద్దతుగా నిలవబోతోందా అన్నదే.
बलूचिस्तान के लोगों ने, गिलगित के लोगों ने, पाक ऑक्यूपाइड कश्मीर के लोगों ने, वहां के नागरिकों ने जिस प्रकार से मुझे बहुत बहुत धन्यवाद दिया है, जिस प्रकार से मेरा आभार व्यक्त किया है, मेरे प्रति उन्होंने जो सद्भावना जताई है, दूर दूर बैठे हुए लोग, जिस धरती को मैंने देखा नहीं है, जिन लोगों को विषय में मेरी कभी मुलाकात नहीं हुई है।
రెండు వేల పదహారు ఆగస్టు పదిహేనున ఎర్రకోట సాక్షిగా ప్రధాని మోడీ చేసిన సంచలన ప్రకటన ఇదే. ప్రధాని మోడీ పాకిస్తాన్ను కేవలం కశ్మీర్ విషయంలో తప్పుపట్టడమే కాకుండా బలూచిస్తాన్ విషయంలో ఉతికి ఆరేశారు. కశ్మీర్ గురించి పాక్ మాట్లాడటం మానకపోతే తాము బలూచిస్తాన్ గురించి మాట్లాడుతామని అగ్గి రాజేశారు. ఆక్రమిత కశ్మీర్, బలూచిస్తాన్ల ప్రజలపై పాకిస్తాన్ చేస్తున్న అత్యాచారాలపై ఆ దేశ ప్రభుత్వం వివరణ ఇచ్చుకోవాల్సిన తరుణం ఇదేనని కూడా మోడీ అన్నారు. మోడీ సర్కార్ పగ్గాలు చేపట్టడానికి ముందు రాజకీయ, ఆర్థిక, సైనిక సామర్థ్యాలు సాధించే వరకు బలూచిస్తాన్ విషయంలో ఆచితూచి వ్యవహరించడం మేలని విదేశీ వ్యవహారాల శాఖ చెప్పేదట. అయితే మోడీ ఈ విధానాన్ని వ్యతిరేకించారు. ఏ దేశ విదేశీ విధానానికైనా వాస్తవ దార్శనికత, ఆకాంక్ష, అవసరాలే మూలాలని వాదించారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో ప్రధాని మోడీ బలమైన లీడర్. రెండు వేల పదహారులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై ఐదులో నిరూపించుకున్నారు కూడా. ఈ క్రమంలోనే బలూచిస్తాన్ విషయంలో ప్రధాని మోడీ మరో అడుగు ముందుకు వేయనున్నారా అన్న చర్చ జోరందుకుంటోంది. ఎందుకంటే పాకిస్తాన్కు అతి పెద్ద బలహీనత బలూచిస్తానే.
బలూచిస్తాన్లో సాగుతున్న వేర్పాటు ఉద్యమానికి రెండు కారణాలున్నాయి. ఒకటి చారిత్రకం, రెండోది ఈ ప్రాంతంపై పంజాబీల ఆధిపత్యం. దీనికి తోడు రాజకీయ, సైనిక అవినీతి బలూచి సమాజాన్ని దోపిడీకి గురిచేస్తోంది. విస్తీర్ణ పరంగా చూస్తే బలూచిస్తాన్ ప్రాంతం పాక్ భూభాగంలో నలభై నాలుగు శాతం ఉంటుంది. అంటే దాదాపు సగమన్నమాట. ఇక్కడ సహజ వాయువు, బొగ్గు, ఇతర ఖనిజ సంపదలు పుష్కలంగా ఉన్నాయి. చైనా అభివృద్ధి చేసిన గ్వాదర్ పోర్టు బలూచిస్తాన్లోనే ఉంది. బలూచిస్తాన్ ఆది నుంచి పాకిస్తాన్ పట్ల వ్యతిరేకత ప్రదర్శిస్తూ వచ్చింది. బలూచి ప్రజల కోసం ఓ ప్రత్యేక దేశం కావాలన్న డిమాండ్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల అరవై, పంతొమ్మిది వందల డెబ్బైలలో ఉద్యమం ఉధృతంగా నడిచింది. రెండు వేల నుంచి మొదలైన మలిదశ ఉద్యమం ఇస్లామాబాద్ను నిలువున వణికిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక బలూచిస్తాన్పై పోరాటం చేస్తున్న నాయకులు మోడీ బృందంతో మరింత విస్తృతంగా సంప్రదించే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్లో భారత క్షిపణులు పాకిస్తాన్పై విరుచుకుపడిన సమయంలోనే బలూచిస్తాన్ నేషనల్ పార్టీ నాయకుడు సర్దార్ అఖ్తర్ మెంగల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్తో జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఘోర పరాజయాన్ని చవిచూసిందన్న విషయం మరువలేనిదన్న అఖ్తర్, ఆ యుద్ధంలో తొంభై వేల మంది పాక్ సైనికులు భారత సైన్యానికి లొంగిపోయారని, వాళ్ల ఆయుధాలే కాదు వాళ్ళ పంట్లాములు ఇప్పటికీ అక్కడే వేలాడుతున్నాయని గుర్తు చేశారు. ఈ వ్యాఖ్యల ద్వారా నాడు బంగ్లాదేశ్ విషయంలో చేసినట్టే బలూచిస్తాన్ విషయంలోనూ భారత్ మద్దతుగా నిలవాలనే పరోక్ష డిమాండును తెరపైకి తెచ్చారనే చర్చ జరుగుతోంది. బలూచిస్తాన్ విషయంలో మోడీ సర్కారు ఏం చేయబోతుంది అన్నది పక్కన పెడితే బలూచి లిబరేషన్ ఆర్మీ దూకుడుతో మాత్రం పాకిస్తాన్కు అసలైన కష్టాలు ఇప్పుడే మొదలు కాబోతున్నాయని చెప్పొచ్చు. ఒకవైపు భారత్, మరోవైపు బలూచ్ లిబరేషన్ ఆర్మీ, ఇంకోవైపు అమెరికా మద్దతు లేకపోవడం పాకిస్తాన్ను ఏకాకిని చేస్తున్నాయి. సో పాకిస్తాన్కు అసలు సినిమా ముందే కనిపించబోతోందన్నమాట.